రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో pawan Kalyan గారి గెలుపు గురించే చాలామంది మాట్లాడుకున్నారు. ముఖ్యంగా అప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించుతారని pawan Kalyan గారు ఎన్నికల ప్రచారంలో అన్నట్లుగా అదే జరిగింది. దీంతో pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు వైసీపీ పార్టీ అధికారం కోల్పోయిందంటే దానికి ప్రధాన కారణం pawan Kalyan గారని ఆయన పార్టీ నేతలే ఇప్పటికీ అనుకున్న విషయం విదితమే. వైసీపీ నేతలు, వైసీపీ మాజీ మంత్రులు కూడా చాలామంది pawan Kalyan గారి గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉన్నారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే kethireddy గారు సంచలన వ్యాఖ్యలు చేశారట pawan Kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ, ఆ రోజు మా పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం Janasena అధినేత pawan Kalyan గారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించబోతున్నారు. దేశం మొత్తం ఆయన వైపే చూస్తోంది. ఈరోజు ఆయనకి తిరుగులేదయ్యా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట kethireddy గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా pawan Kalyan గారి విషయానికి వస్తే తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా బిగ్ ప్లాన్ వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసిన pawan Kalyan గారు త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్న విషయం విదితమే.